Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామములో అందరికీ శుభములు. గత శుక్రవారం విత్తువాని ఉపమానము అనే సిరీస్ నుండి మంచి నేలను పడిన విత్తనాలు అనే అంశమును ధ్యానించాము. ఈ శుక్రవారం విత్తువాని ఉపమానములో మానవ స్వభావాల సమీక్ష అనే అంశమును ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన దినములన్నిటిలో నీ కృపలో మమ్మను భద్రపరిచి ప్రశస్తమైన నీ సన్నిధి భాగ్యమును అనుగ్రహించినందుకై నీకే వందనములు ప్రభువా. సజీవమైన వాక్యముతో నీ ఆత్మశక్తి ద్వారా మీరే మాతో మాట్లాడండి. నీ తట్టు చూచుటకు మా ఆత్మ నేత్రములను తెరవండి దేవా. నీ పరిశుద్ధాగ్నితో మమ్మను దహించి మా హృదయాలను నూతనపరచండి. నీ యందు నిలిచి ఉండి ఫలించుటకు నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. వాక్యము: యేసుక్రీస్తు ఆయన శిష్యులతో పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరని చెప్పి వారు చూచుచుండగా ఆరోహణమయ్యాడు. పదకొండు మంది శిష్యులు, వారితో కొందరు స్త్రీలు, తల్లి అయిన మరియా, ఆయన సహోదరులతో కలిసి నూట ఇరవై మంది ఉన్నారు. వారు యెరూషలేములోని మేడగదిలో శోకతప్త హృదయాలతో ఏకమనస్సు కలిగి ఎడతెగక ప్రార్థన చేశారు. పెంతెకొస్తను పండుగ దినమున మేడగదిలో కూడియున్న శిష్యులు విశ్వాసుల గుంపు మీద పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. వారందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. యెరూషలేము కదిలించబడి కలవరపడింది. బలమైన పరిశుద్ధాత్మ కార్యము జరిగి ఆత్మల పంటనిచ్చింది. అపొస్తలుడైన పేతురు బోధించిన వాక్యపు విత్తనాలు ఫలించి ఇశ్రాయేలీలలో మూడు వేల మంది వాక్యమును అంగీకరించి బాప్తిస్మము పొందారు, సంఘములో చేర్చబడ్డారు. అపొస్తల కార్యములు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం. వీరు అపొస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. వీరు మంచి నేలను పడిన మంచి వాక్యపు విత్తనాల వంటి హృదయము గలవారు. సంఘమనే దేవుని పొలములో కర్షకులముగా ఆయన సేవలో నమ్మకముగా పనిచేసి పరిశుద్ధాత్మ కుమ్మరింపు ద్వారా నిత్యజీవము అనే అక్షయమైన పంటను కోయాలి. గలతీ ఆరవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనములు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్యజీవమును పంట కోయును.
యేసుక్రీస్తు ఆయన శిష్యులతోనూ కూడి వచ్చిన బహు జనసమూహములకు ఉపమాన రీతిగా నిత్య జీవితంలో జరిగే తెలిసిన కొన్ని విషయాలను పోల్చి తెలియని పరలోక రాజ్య మర్మములను గూర్చి బోధించాడు. మత్తయి పదమూడవ అధ్యాయం మూడు నాలుగు వచనములు. ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. ఉపమాన భావము. మత్తయి పదమూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ ప్రక్కన విత్తబడిన వాడు వీడే. త్రోవ ప్రక్కన అణచబడిన కఠినపరచబడిన నేల మీద విత్తనములు చల్లబడి అవి పై పైన చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ వచ్చి వాటిని పసికట్టి మృంగివేసింది. మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుతున్నాడు గనుక స్థిరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండి కనిపెట్టుచు దొంగయు దోచుకునివాడైన అపవాదిని ఎదిరించి ఎత్తుకుపోకుండా లేదా ఆ విత్తనములు మృంగివేయబడకుండా కాపాడుకోవాలి. అవి మొలకెత్తుటకు కన్నీటితో తడిపి దేవుని పాదాలను వేడుకొని కావలివానిగా పంటను కాపాడుకోవాలి. కొంచెము కాలము శ్రమపడిన తర్వాత దేవుడే మీకు ప్రతిఫలమిస్తాడు. ఆయనే మిమ్మల్ని పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరుస్తాడు. త్రోవ ప్రక్కన పడిన విత్తనాల వంటి హృదయ స్థితిని కలిగి ఉండి వారు వాటిని లక్ష్య పెట్టకుండా ఆత్మీయ అంధత్వముతో సాతాను అనుచరులుగా ఉండి జీవ మార్గమును కనుగొనలేరు. పాతాళములోనే మందగా కూర్చబడతారు. మొదటి యోహాను మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఈ అపవాది క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. త్రోవ ప్రక్కన విత్తబడిన విత్తనముల వంటి హృదయము గలవారు నిర్లక్ష్యంతో దేవుని వాక్యమును విని గ్రహింపక అపవాది చెరకు లోనై తమను తాము అపవిత్రపరుచుకున్నారు. యూదా పదవ వచనం. వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించువారై వివేకశూన్యములకు మృగముల వలె వేటిని స్వాభావికంగా ఎరుగుదురో వాటి వలన తమ్మును తాము నాశనం చేసుకొనుచున్నారు. వారు కయీను నడిచిన భ్రష్టత్వము, వ్యభిచారము, విగ్రహారాధన వంటి మార్గములలో నడుస్తారు. బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తుతారు. కోరహు వలె దైవజనుల మీద తిరుగుబాటు, తిరస్కారము చేస్తారు. ఆమోసు ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం. రాబోవు దినములందు దేశములో నేను క్షామము పుట్టిస్తాను. అది అన్నపానములు లేకపోవట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవటం వలన కలుగు క్షామము. గనుక యెహోవా మాట అనగా దేవుని వాక్య బోధన కరువు ఏర్పడకముందే సమయముండగానే దేవుని ఉపదేశమును గైకొని అంగీకరించాలి. యెషయా యాభై ఐదవ అధ్యాయం ఆరవ వచనం. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగానే ఆయనను వేడుకొనుడి. అప్పుడు త్రోవ ప్రక్కన ఎండిన నేల వంటి మన హృదయాలను నీటి ఊటల చోటుగా మార్చి ఫలభరితముగా చేయును. పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయును. మత్తయి పదమూడవ అధ్యాయం ఐదవ వచనం. కొన్ని చాలా మన్నులేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. ఉపమాన భావము. రాతి నేలను విత్తబడిన వాడు వాక్యమును విని వెంటనే సంతోషముతో దానిని అంగీకరించేవాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమయైనను హింస అయినను కలుగగానే అభ్యంతరపడును. రాతి నేలలో విత్తబడిన విత్తనాల వంటి వారు ప్రారంభములో సంతోషముతో వాక్యాన్ని అంగీకరిస్తారు, భక్తిలో కొనసాగరు. వాక్యము, ప్రార్థన, లోతైన విశ్వాసములో ముందుకు సాగలేరు. వీరు దేవుని యందు స్థిరచిత్తము లేనివారు, బలమైన నిర్ణయాలు చేస్తారు, అల్ప విశ్వాసముతో తిరస్కరిస్తారు. ఆచారం ప్రకారం ఆరాధనలో పాల్గొంటారు. వాక్యానుసారంగా హృదయాలను నొచ్చుకోనివ్వరు, దిద్దుబాటును త్రోసివేస్తారు. బండల వంటి రాతి నేలపై చేరిన కొద్దిపాటి మన్ను రాయిని కప్పిపుచ్చి మట్టి నేల వలె కనబడినట్లు వేషధారణ, మోసపు క్రియలు కలిగి ఉంటారు. రెండవ తిమోతి మూడవ అధ్యాయం ఐదవ వచనం. పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని భక్తిహీనులు. వీరు ఇంట్లో, వీధిలో వేషధారుల వలె ఉంటూ చర్చిలో కపటపు భక్తిని నటించే అవిశ్వాసులు. కీర్తన ముప్పై ఏడవ అధ్యాయం రెండవ వచనం. దుష్కార్యములు చేయువారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలె వాడిపోవుదురు. ఈ ఉపమానములో వేరు లోతుగా లేకపోవడం అంటే దేవుని వాక్యము కార్యాల ఎడల నమ్మకత్వం లేక బలమైన విశ్వాసులుగా కొనసాగరు. వాక్యము విని వెంటనే సంతోషంతో అంగీకరిస్తారు, కొంతకాలం సాగుతారు. వాక్యము నిమిత్తము శ్రమలు హింసలు కలుగగానే వెనుదిరిగి దిగజారిపోతారు. దేవుని దివ్య వాక్యమును తప్పిపోయినట్లయితే దేవుని కుమారుని మరలా సిలువ వేయిచు అవమానపరుస్తారు. కావున దేవుని వాక్యమును అంగీకరించి ఒప్పుకున్న దానిని గట్టిగా చేపట్టాలి. హెబ్రీ ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకునేను. క్రీస్తుని పోలి మనము కూడా శ్రమలలో హింసలలో విధేయత నేర్చుకుని ఆయన సత్యమార్గములో నిలచి నిత్యజీవం పొందుకోవాలి. మత్తయి పదమూడవ అధ్యాయం ఏడవ వచనం. కొన్ని ముండ్ల పొదలలో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను. మత్తయి పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడగును. ముండ్ల పొదలలో విత్తబడిన విత్తనముల వంటి వారు అలవాటు ఆచార భక్తిలో కొనసాగుతారు. వీరు ఆత్మీయ ఉజ్జీవము కొరకు కాక శారీరక ఉద్రేకముతో ఎంత దూరమైనా శ్రద్ధగా వెళ్తారు. ఒక క్రమము, నడిపింపు, విధి విధానాలు వేరుగా ఉండి వాక్యానుసారము కాకపోయినా దేవుని ఆత్మతో గ్రహించలేరు. తాత్కాలిక ఆనందము, బాహ్య ఉద్రేకముతో ఒక మంచి కార్యక్రమంలో పాలు పొందామని అమితముగా ఆనందపడతారు. శరీరాశ, నేత్రాశ జీవపుడంబములను పోషిస్తారు. క్రొత్త ప్రదేశములో ఉల్లాసపడతారు. క్రమంగా సన్నిధికి వెళ్తారు. అలవాటు క్రైస్తవులుగా సాగుతారు. క్రీస్తు వారసత్వమును సంపాదించుకోరు. అభ్యంతరం కాని బోధనలను ఆచరిస్తారు. వారి స్వభావము ఏమాత్రము నూతనపరచబడదు. ఆచారాలు, సాంప్రదాయాలు, అలరితో కూడిన ఆటపాటలు, ముసలమ్మ ముచ్చట్లు అన్నిటిలోనూ పాల్గొంటారు. లూకా ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ముండ్ల పొదలలో పడిన విత్తనాల వంటి వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలించని వారు. వారే నిష్ఫలులు. విత్తనం మొలకెత్తింది, ఐహిక విచారములతో అణిచివేయబడుతూ పెరిగి కోతకొచ్చింది గాని ఫలము రాలేదు. నిష్ఫలముగా కూర్చబడి అగ్నిలో కాల్చబడింది. యాకోబు మొదటి అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు. వీరు తమ స్వకీయ దురాశ చేత ఈడ్వబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. అందుచేత సమస్త కల్మషమును విరవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. మత్తయి పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు. అట్టి వారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించుననెను. లూకా ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం. మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. మంచి నేలను పడిన విత్తనముల వంటి వారి హృదయము అనే పొలములో నుండి ఫలించుటకు చిక్కులను కల్పించు ప్రతి ఆటంకములను తీసివేయాలంటే హృదయం అనే పొలమును దున్ని ఆ పొలములో నుండి గర్వము, అహంకారము, మత్సరము, జగడములు అనే వ్యర్థాలను తొలగించాలి. మంచితనము, సాత్వికము, విశ్వాసము మొదలగు ఆత్మఫలములతో హృదయం నింపబడాలి. యోగ్యమైన మంచి మనసుతో ఫలము కొరకు సమయోచితముగా ఓపికతో కనిపెట్టాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. సత్క్రియలను శ్రద్ధగా చేయాలి. శ్రేష్టమైన మంచి నేల వంటి హృదయాలలో శక్తివంతమైన వాక్యపు విత్తనము విత్తబడితే ఆ విత్తనము మొలకెత్తి పెరిగి వాటి కాలమందు ఫలిస్తుంది. మంచి నేలలో పడిన విత్తనముల వంటి హృదయములు గలవారు దేవునిలో నిలిచియుండి బహుగా ఫలిస్తారు. త్రోవ ప్రక్కన పడిన విత్తనము హృదయములో నిలవలేదు. ఈ అనుభవం నుండి రాతి నేలను పడిన విత్తనం వంటి అనుభవంలోనికి రావాలి. రాతి నేలలో పడిన విత్తనం మొలకెత్తినది గాని లోతైన విశ్వాసము లేని కారణముగా వేరు లేక మాడిపోయింది. ఈ అనుభవం నుండి ముళ్ళ పొదలలో విత్తబడిన విత్తనం వంటి అనుభవమును సంపాదించుకోవాలి. వాక్యము విని అంగీకరించి భక్తిలో కొనసాగుతూ ప్రతి విధమైన ధనాపేక్ష, ఐహిక విచారములను జయించి మంచి నేలలో పడిన విత్తనముల వలె స్థిరపరచబడి ఓపికతో కనిపెట్టి సత్క్రియలతో మంచి మనసుతో వాక్యానుసారం జీవిస్తూ వారి విశ్వాసాన్ని బట్టి నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలించాలి. క్రైస్తవ్యంలో ప్రారంభ అనుభవం నుండి ఫలభరితమైన అనుభవం వరకు చేరాలంటే ఈ స్థాయిలన్నింటినీ జయించాలి. నీతిని విత్తితే ప్రేమ, సమాధానము అను పంటను కోస్తాము. ప్రేమను విత్తితే క్షమ, సహనము అను పంటను కోస్తాము. విశ్వాసం విత్తితే విజయము, సాక్ష్యము అను పంటను కోస్తాము. వెలుగును విత్తితే మంచితనము, నీతి, సత్యము అను పంటను కోస్తాము అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యమును ఆత్మను బట్టి విత్తి నిత్య జీవమనే పంటను కోయుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.